పల్నాటి యుద్ధం ఒక చారిత్రాత్మక వీరుల సమరానికి సజీవ సాక్ష్యం. చరిత్రలో తెలుగు నేలపై ఎన్ని యుద్ధాలు జరిగినా ఎప్పటికీ పల్నాటి యుద్ధాలది ప్రత్యేక స్థానం. నాటి యుద్ధంలో మరణించిన వీరులు నేటికి పూజలు అందుకుంటున్నారు. పల్నాటి బ్రహ్మనాయుడు, నాగమ్మ, కన్నమదాసు, బాలచంద్రుడు లాంటి వీరుల పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ జనం పూజలు చేస్తుంటారు. వారి యుద్ధ ప్రస్థానానికి గుర్తుగా ఆ వంశస్థులు వీరుల మహోత్సవాన్ని నిర్వహిస్తారు. కార్తీక అమావాస్య నుండి 5 రోజుల పాటు పల్నాడు జిల్లా కారంపూడి కేంద్రంగా జరిగే పల్నాడు వీరుల మహోత్సవాలు నాటి చరిత్రను ప్రతిబింబిస్తాయి. ఆ వీరుల చరిత్రను, ఉత్సవాల గొప్పతనాన్ని స్థానికులతో కలిసి మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
జిల్లా కారంపూడిలో ఇవాళ వీర్లంకమ్మ తల్లి తిరునాళ్ళ ఏర్పాట్లు అనేవి రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఈ తిరునాళ్ళకు ఒక విశిష్టత, అమావాస్య కార్తీక మాసంలో ఈ తిరునాళ్ళ అనేది ప్రారంభమవుతుంది. ఈ తిరునాళ్ళ నిత్యం 4 రోజుల పాటు ఈ తిరునాళ్ళ జరుగుతుంది. అయితే ఈ తిరునాళ్ళ ఏర్పాట్ల గురించి కానీ ఇక్కడ ఉన్న విధి విధానాల గురించి కానీ మనతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్న మరి కొంతమంది భక్తులు ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో వైభవంగా పల్నాడు చరిత్ర అనేది ఒక గొప్ప పౌరాణికమైన ఇక్కడ చరిత్ర కలిగిన ప్రాంతం. కౌరవులు పాండవులకి పాచిక ఎట్లా జరిగిందో ఇప్పుడు పల్నాటి యుద్ధంలో కోళ్ల పందాలు అదేవిధంగా జరిగి మరి ఆనాటి చరిత్రలో ఇటువంటి ఘట్టాలన్నీ కూడా ఈ ప్రాంతం మొత్తం కూడా పల్నాడు ప్రాంతంలో ఉన్నాయి. ఇవి 5 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. 5 రోజులు కూడా ఫస్ట్ రోజు రాచగావు, రెండో రోజు రాయబారం, మూడో రోజు మందపోరు, నాలుగో రోజు కోడిపోరు, ఐదో రోజు కల్లిపాడు. ఈ విధంగా 5 రోజులు కూడా పల్నాటి వీరాచారవంతులు మొత్తం కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఈ కార్యక్రమం చాలా పవిత్రంగా చూసుకుంటారు. వీళ్ళందరూ కూడా వీరాచారవంతులు కూడా వాళ్ళ కొనతాలని ఇంట్లో స్వయంగా తయారు చేయించుకొని నరసింహస్వామినిగా ప్రతిష్ఠించుకొని ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి ప్రతిష్ఠించుకొని మళ్ళీ వారి ఇళ్లలో వాళ్ళ పూజా కార్యక్రమాల్లో కానీ వాళ్ళ శుభకార్యాల్లో కానీ ఈ కొనతాలు వాళ్ళు చేయించుకున్న కొనతాలు కూడా వీరాచారవంతులు ఎంతో చక్కగా చూసుకుంటారు. ఇది చాలా గొప్పమైన కార్యక్రమం. మరి ఇక్కడ అంకాళమ్మ తల్లి దేవాలయం, చెన్నకేశవస్వామి దేవాలయం, వీర్ల గుడి మరియు అదేవిధంగా అనేక ఘట్టాలు మొత్తం కూడా ఇక్కడ ఎత్తిపోతలు కానీ ఇవన్నీ కూడా చాలా చారిత్రాత్మక ప్రదేశాలు మొత్తం కూడా మన మాచర్ల రాజుగా ఉండి మరి బ్రహ్మనాయుడు గారు మంత్రిగా ఉండి మరి గురిజాలకి నాగమ్మ మంత్రిగా ఉండి వీరిద్దరి మధ్యనే కోడిపోరు అనేది ఘట్టం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో చాలా చక్కగా 5 రోజులు కూడా జరుగుతాయి కాబట్టి వీరాచారవంతులందరూ కూడా ఇక్కడ పాల్గొని వాళ్ళ మొక్కులన్నీ కూడా తీర్చుకొని వెళ్ళడం జరుగుతుంది.
వాళ్ళ ఆచారంని ఇక్కడికి స్వామివారి చెన్నకేశవ స్వామి సమక్షంలో, వేలగుడి సమక్షంలో మొక్కులు తీర్చడానికి పలు జిల్లాల నుంచి వేలాదిగా అక్కడికి ఈ 5 రోజులు వస్తారు. కొనతములు దైవాలు ఊరు మొత్తం ఊరేగించి వారి వారి కోరికలు తీర్చి కొంగు బంగారమై చెన్నకేశవ స్వామి పల్నాడులో కొలువై ఉన్నాడు. అదేవిధంగా అంకాలమ్మ తల్లి శక్తి స్వరూపిణి. ఈ 5 రోజులు కూడా ఎంతో భారీ ఎత్తున ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళల్లో ఘనంగా ఈ ఉత్సవాలు ఘనంగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాము.
సుమారు 900 సంవత్సరాలుగా పల్నాటి వీరుల చరిత్ర 900 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. 900 సంవత్సరాల క్రితం అనుగురాజు రాజుగా ఈ పల్నాడును, అఖండ పల్నాడును పరిపాలిస్తే ఆయన కుమారులైన మలిదేవరాజు, నలగామరాజు గురజాలను, మాచర్లను రాజధానులుగా చేసుకుని పరిపాలన సాగించారు. ఆయన దగ్గర మంత్రులుగా పనిచేసిన వారే బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ. ఆ రోజు రాజ్యాధికార్యం కోసం అన్నదమ్ముల మధ్య జరిగిన యుద్ధమే పల్నాటి యుద్ధం. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత మరో మినీ మహాభారతంగా పల్నాటి యుద్ధం ప్రసిద్ధిగాంచింది. 900 సంవత్సరాలుగా వీరాచారవంతులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి 5 రోజుల పాటు కారంపూడి విచ్చేసి ఇక్కడ వీరుల తిరణాలను, ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా కొనసాగుతూ ఉంది. చాపకూడు బ్రహ్మనాయుడు కులమతాలకు అతీతంగా సహపంక్తి భోజనాలు పెట్టాలని చెప్పి చాపకూడు సిద్ధాంతాన్ని చాటి చెప్పిన నాయకుడు బ్రహ్మనాయుడు గారు. ఆ బ్రహ్మనాయుడు అడుగుజాడలో నడుస్తూ ప్రతి సంవత్సరం చాపకూడు ద్వారా కులమతాలకు అతీతంగా అందరూ సహపంక్తి భోజనాలు చేయడం ఈ ఉత్సవాల్లో ప్రత్యేకత.
మన పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో పల్నాటి వీరుల తిరునాళ మహోత్సవము అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క తిరునాళ కార్తీక అమావాస్య నుంచి మార్గశిర చవితి వరకు 5 రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రథమంగా వీరులను మనం గుర్తు చేసుకుంటూ ఆ యొక్క ఉన్నటువంటి ఆ బ్రహ్మనాయుడు కాలంలో ఉన్నటువంటి యుద్ధంలో ఉన్నటువంటి వారందరూ కూడా మరణించిన వారి గుర్తుగా చేసేటటువంటి తిరునాళే ఈ యొక్క వీరుల తిరునాళ మహోత్సవం. ఈ తిరునాళ మహోత్సవంలో విశిష్టంగా మన వీర్లు మరియు చెన్నకేశ్వర స్వామి దేవస్థానము, అంకాళమ్మ తల్లి దేవస్థానము, ఈ 3 దేవాలయాల్లో కూడా అత్యంత వైభవపేతంగా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రథమంగా బ్రహ్మనాయుడు యొక్క కులదైవం చెన్నకేశ్వర స్వామి. ఈ చెన్నకేశ్వర స్వామి నామంతోనే ఈ యొక్క జరిగేటటువంటి తిరునాళ అనేది జరుగుతుంది. ఈ తిరునాళ మొదటి రోజు రాతగావని, రెండవ రోజు రాయబారం అని, మూడో రోజు మందపోరు. మందపోరు అంటే ఆ రోజు మూడో రోజు చాపకూడు ఏర్పాటు చేసి కుల మత వర్ణ భేదాలని లేకుండా అందరికీ కూడా చాపకూడు ఏర్పాటు చేసి అందరూ కూడా చాపకూడును స్వీకరిస్తారు వీర్లగుడి దగ్గర. తదుపరి కోడిపోరు రోజు, కోడిపోరు నాలుగో రోజు కోడిపోరు, ఆ కోడిపోరు రోజు బ్రహ్మనాయుడు నాగమ్మ అయి ఉన్నటువంటి ఇద్దరు కూడా కోడి పందాలు ఆడి జరిగినటువంటి రోజే కోడిపోరు. ఆ కోడిపోరు రోజు స్వామివారి దేవాలయానికి విశిష్టంగా 4 రాష్ట్రాల నుంచి మొత్తం 14 జిల్లాల నుంచి కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి చెన్నకేశ్వర స్వామిని, వీర్ల దేవతను, మా వీర్లను మొత్తాన్ని కూడా దర్శించుకోవడానికి విచ్చేస్తారు. ఈ యొక్క కార్యక్రమం ఐదో రోజు కల్లిపాడు. కల్లిపాడు రోజు స్వామి యొక్క నరసింహ కొణతం ఉంటుంది. ఈ నరసింహ కొణతం కల్లిపాడు రోజున ఊరు బయట ఉన్నటువంటి పోతురాజు గుట్ట మీద కల్లికి ఒరుగుతాడు. అనగా ఆ రోజు లాస్ట్ కల్లికి ఒరగడంతో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా పూర్తిగా తిరునాళ్ళ సమాప్తం అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్క భక్తులందరూ కూడా విచ్చేసి ఆచారవంతులు మరియు వీరాచారవంతులు భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు రాచగావు సందర్భంగా ఎక్కడెక్కడ ఆ పల్నాటి ఆచారం మొత్తం సాయంత్రం 5 గంటల లోపు ఇక్కడ గుడికాడికి వస్తారండి. మొత్తం కూడా 6 గంటల కాడ నుంచి పూజారుల ఇంటికాడ నుంచి వీరగంధం వస్తుంది. మరి పూజారి మొత్తం కావించుకొని 12-11 గంటలకి గ్రామోత్సవానికి దైవాలు వెళ్ళిపోతాయి. తర్వాత మళ్ళీ 2 గంటల తర్వాత మళ్ళీ గ్రామోత్సవం అయిపోయిన తర్వాత ఇక్కడ గావు కార్యక్రమం ఒకటి ఉంటుంది. గావు కార్యక్రమం అయిపోయిన తర్వాత యథాప్రకారం రెండో రోజు రాయబారం, ఆ రోజు కూడా 9 గంటలకి గ్రామోత్సవానికి వెళ్ళిపోతారు. మళ్ళీ రెండో రోజు కూడా గ్రామోత్సవం అయిపోయిన తర్వాత యథాప్రకార కార్యక్రమాలు జరుగుతుంటాయి. మూడో రోజు యథాప్రకారం 10 గంటలకి గ్రామోత్సవానికి బయలుదేరి 3 గంటలకి గ్రామోత్సవం అయిపోయిన తర్వాత చాపకూడి సిద్ధాంతం ఆనాడు బ్రహ్మనాయుడు పెట్టిపోయారు. అందరు చాపకూడి సిద్ధాంతం, ఆ సిద్ధాంతం ప్రకారం ఈనాడు కూడా అదే ప్రకారం జరుగుతూ వస్తున్నది. అదే 3 గంటల కానించి చాపకూడి మొదలైద్ది. ఆ చాపకూడి అయిపోయిన తర్వాత మరుసటి రోజు కోడిపోరు తెల్లవారుజామున 5 గంటలకి ఇక్కడ కోళ్ళ పందాలతో కోళ్లతో కోడి పందాలు వేసి మళ్ళీ గ్రామోత్సవానికి వెళ్తాం స్వామి. తర్వాత తిరిగి గ్రామోత్సవం అయ్యేసరికి ఐదో రోజు లంకన్న ఘట్టం ఉంటుంది. లంకన్న వరకు ఆ కార్యక్రమం అక్కడ జరుగుద్ది, గుడి కొంచెం అవతల. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత లంకన్ని లేపుకొని బ్రహ్మనాయుడు వంశానికి సంబంధించిన పీఠాధిపతి గారు లంకని లేపి ఆ తర్వాత గ్రామోత్సవం లోపల పోయి మళ్ళీ వచ్చి ఇక్కడ సేవ ఉంటుంది స్వామి. సేవ అయిపోయిన ఉత్సవాలకు ముగింపు పలుకుతాం స్వామి.
5 రోజుల పాటు కారంపూడిలో తిరునాళ్ళ అనేది వైభవంగా జరుగుతుంది. ఈ తిరునాళ్ళకు సంబంధించి ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు అనేది ఇక్కడ ఉన్న అయ్యగారు మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
అమ్మవారికి ప్రతిరోజు కూడా నిత్యం కుంకుమార్చన చేసి ఈ యొక్క రాచకావు, రాయబారం, మందపోరు, కోడిపోరు, కలిపాడు ఎంతో ఘనంగా జరుగుతాయి. వీరారాధన ఉత్సవాలకు మొత్తం కూడా ఆచారవంతులు 14 జిల్లాల ఆచారవంతులు వస్తారు. ఈ యొక్క అమ్మవారి యొక్క విశిష్టత అమ్మవారి తల వరుంపుగా ఉంటుంది. ఈ వరుంపుకు విశేషం ఏంటంటే ఆ యొక్క తమ్ముళ్ళు యుద్ధం చేస్తుంటే ఆ యుద్ధం చూడటం కోసం రణభూమి దగ్గరికి చూసి ఆమె తల వరుంపు చేసి ఆ యుద్ధ భూమి చేసి ఆమె కన్నీరు పెడుతుంటది. ఆ కన్నీరు కారణంగా కలిపాడు రోజు అంటే ఐదో రోజు ఆమె కన్నీరు పెడితే మేము ఒక ఉగ్గిని ఏర్పాటు చేస్తాము. ఉగ్గిన్లో నైట్ పూట పసుపు ముద్ద పెడతాము. ఆ పసుపు ముద్ద అంతా తడిచిపోతుంది. ఆమె సాక్షాత్ చూపిస్తుంది. ఆ యొక్క ఆ ఉగ్గిన్లోని తీర్థంలో కలిపి ఆ తమ్ముళ్ళ యొక్క శాంతపజేసిన అందరికీ కూడా తీర్థం చల్లుతాము.
ఇక్కడ తిరునాళ్ళ మాత్రం ఈ 5 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. కెమెరామెన్ ఎలమంతో స్వామి, Mega9, Palnadu జిల్లా, కారంపూడి.